ఆ ముందు చికెన్ సెంటర్ ఉంది, ఆ వెనకాల ముస్లిమ్స్ ఉన్నారు, ఈ పక్కన మా హెల్పర్ వాళ్ళు ఉన్నారు. చికెన్ సెంటర్ వాళ్ళు పొయ్యిలు చెత్తంతా పోగేసి మంట పెడతారు. అంతే, ఆ ముందుకి పక్కనున్న పొయ్యి ఎవరు ఎటు మంట పెట్టినా మరి ఆ పొగంతా మా ఇల్లే చూస్తారు. కళ్ళు కూడా మండిపోతున్నాయి. బయటికి వెళ్ళడం కూడా పెద్ద మ్యాటర్ అనుకోవచ్చు, మ్యాటరేనండి. నేనైతే పని పని అంటేనే బయటకు కదులుతా. ఇదో జబ్బండి. ఎందుకు నవ్వుతున్నానంటే ఇది ఓవర్కమ్ అవడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ రోజు మన ఫ్యామిలీ మెంబర్ అయిన ఉమారాణి సిస్టర్ వాళ్ళ పాప బర్త్డే అండి. దేవికా ప్రియ, హ్యాపీ బర్త్డే అమ్మ. Many more returns of the day. ఆ దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అండ్ ఇంకా మన వీడియోలోకి వచ్చేద్దామండి. యాక్చువల్గా తిను 1 year నుంచి నన్ను ఫాలో అవుతున్నారంట. సో చాలా అర్థం పెట్టుకున్నాను అనమాట. నేను వీడియో చేసేటప్పుడు ఏ రోజు ఆ రోజు చేయడము, ఏ రోజుకి ఆ రోజే షూట్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చుకొని, థంబ్నైల్ పెట్టుకొని అంతా కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం 12:30 లోపు వర్క్ అంతా చేస్తానండి. టిఫిన్ సెక్షన్ కానీ వంట కానీ అంతా కూడాను. అందుకని నేను ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాను. ఒకరోజు అడ్వాన్స్గా ఉందాం అనుకున్నా కూడా నాకు అవ్వటం లేదండి. ఒకవేళ ఏమైనా షూట్ చేసుకుని రెడీగా ఉన్నాను అనుకోండి, వెంటనే అప్లోడ్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో నా దగ్గర వీడియో స్టాక్ లేదు, మా పాప అదే దెబ్బలాడుతుంది అనమాట. ఒకరోజు ముందు ఉండొచ్చు కదా మమ్మీ, చక్కగా టెన్షన్ ఉండదు అంటే, మరి అదేంటో నాకు తెలియదండి. ఎంత ట్రై చేసినా కూడా అది చేయలేకపోతున్నాను. అండ్ ఈరోజు ఎర్లీ మార్నింగే లేచాను, దేవుని దగ్గర దీపం అయిపోయింది, ఇంట్లో పనులు అయిపోయి ఇడ్లీ పలుకుల చట్నీ పెట్టేశాను, తినేసాను కూడాను. తినేసి 9:30 అవుతున్నదండి. ఇక్కడికి వచ్చి ఇట్లా కూర్చున్నాను. ఆల్రెడీ మార్నింగ్ లేవగానే ముందు మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసానండి. ఇది పైన ఒక రూమ్ ఉంది కదా, అక్కడ ఉన్న ప్లేస్ అనమాట. అండ్ ఈ కృష్ణయ్యకి ఇంకా నేను పెయింటింగ్ వెయ్యాలి, వేస్తానండి. రేపు మీ అందరికీ పౌర్ణమి ఉన్నదా అండి? మాకు పౌర్ణమి అయితే ఉన్నదండి. సో సామాన్లన్నీ కూడా లిస్ట్ రాసేసాను, ఆయన తీసుకొచ్చేసారు ఆ షాప్ అతను. అవన్నీ కూడా సర్దేయటం అయిపోయింది. ఎక్కడక్కడ అన్ని పనులు కూడా సార్ట్అవుట్ చేసేసుకున్నానండి. ఇంకా ఈ రోజు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు పూజ కోసం ఏమేం కావాలో, ఏమేం చెయ్యాలో, ప్రిపరేషన్స్ ఏముంటాయి, ఇంకా వీటిలోనే పడిపోతాను. ఫస్ట్ అయితే లిస్ట్ చేసేసుకుంటానండి. పెసలు బూర్లు వండాలి, నార్మల్ బూర్లు వండాలి, పరమాన్నం చేయాలి, కలగాయ కూర చేయాలి, నెక్స్ట్ రైస్, పెసలు మరిగించిన వాటర్తోనే మేము రసం కూడా చేస్తామండి. అట్లనే చలిమిడి వడపప్పు పెడతాము. నెక్స్ట్ కొంచెం వేయగలిగితే నాకు రావు పొంగడాలు, ఒక 2-3 వేస్తామండి. మేము నోంబూర్లు చేస్తామండి, మా పద్ధతి అదనమాట. అండ్ దాంతోపాటు ఒక ఎక్స్ట్రా కూర కూడా చేస్తాను. ఎందుకంటే పిల్లలు పప్పు అంటారు కదండి, చప్పటి పప్పు అదొకటి వండుతాను. మాకు నోము దారాలు ఉన్నాయండి. సో పూజ సామాన్లు అన్నీ కూడా ఆయనకు అప్పచెప్పేశాను. సాయంత్రం వెళ్ళి ఎర్రదుంపలు, చెరుకుగడలు, గుమ్మడికాయ ఇవన్నీ కూడా ఆయన తీసుకొస్తారు. నేనైతే నానబెట్టాల్సినవి, ఉడకబెట్టాల్సినవి ఇట్లా అనుకొని అన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకుంటాను.
అండి. పనులు అవుతాయి, ప్రతిరోజు కూడా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. ఎవరి అలవాటు ప్రకారము, ఎవరి పెద్దవాళ్ళ ప్రకారము వాళ్ళ పూజలు అయితే చేస్తూనే ఉంటారు. అండ్ ఎవరి అరేంజ్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి. సో నేనైతే వాటి గురించి అస్సలు చెప్పదలుచుకోలేదండి. మనకి షెడ్యూల్ ఏమైనా అంటే వర్క్ ఏమున్నా, పూజ ఏ రోజైనా, నార్మల్ రోజైనా, ప్రతిరోజు స్కూల్ ఉండే రోజైనా, హాలిడేస్ అయినా, ఏదైనా సరే మనకంటూ ఒక షెడ్యూల్ ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి. ఎందుకంటే ఇంట్లో ఉంటాం కాబట్టి మనకు తెలియకుండానే నిమిషాలు, గంటలు అలా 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 దొర్లిపోతూ ఉంటాయండి. అండ్ రోజులు కూడా అలా వెళ్ళిపోయి నెలలు దాటిపోయి సంవత్సరాలు అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం నేర్చుకున్నది కానీ, మనం కొత్తగా చేస్తున్నది కానీ ఏమీ ఉండక లైఫ్లో బోర్ కొట్టేస్తుందండి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది అనుకోండి, ఒకలా ఉంటాయి రోజులు. కొంచెం పిల్లలు పుట్టి వాళ్ళ కేరింగ్లో కొన్ని రోజులు వెళ్ళిపోతాయి. రోజులు ఏంటంటే సంవత్సరాలు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వాళ్ళకంటూ ఒక ఇది వస్తుంది. ఇంకా అప్పుడు మనం చూసుకున్నాం అనుకోండి, మనలో బోర్డము, అప్పుడు లోన్లీనెస్ ఇవన్నీ కూడా అనిపిస్తుంది. అఫ్కోర్స్ ఎంత పని ఉన్నా కూడా ఈ ఫీలింగ్స్ లోపల లోపల తినేస్తూనే ఉంటాయండి. సో నేనేం చెప్తానంటే, ఏ పనులు ఎలా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, మాకు పొగ పెట్టేశారండి వీళ్ళు, పొయ్యి పెట్టుకుంటారు. ఆ పొయ్యి మరి వెలుగుతుందో లేదో తెలియదు కానీ ఒక్క నిమిషం. ఆ ముందు చికెన్ సెంటర్ ఉంది, ఆ వెనకాల ముస్లిమ్స్ ఉన్నారు, ఈ పక్కన మా హెల్పర్ వాళ్ళు ఉన్నారు. చికెన్ సెంటర్ వాళ్ళు పొయ్యిలు చెత్తంతా పోగేసి మంట పెడతారు. రైతు బజార్ లాగా కొంచెం షాపులు ఉన్నాయి, వాళ్ళు అంతే. ఆ ముందుకి చెరుకు రసం షాప్ ఒకటి, అంటే కిరాణా షాపులు అవి ఉన్నాయి, వాళ్ళు చెత్త మంట పెడతారు. ఈ పక్కనున్న పొయ్యి ఎవరు ఎటు మంట పెట్టినా మరి ఆ పొగంతా మా ఇల్లే చూస్తుంది. ఎవరు పొగ పెట్టినా ముందు మాకు మాత్రం ఊపిరి సలపదండి. మరి ఏంటో తెలియదు, గాలి కరెక్ట్గా ఆ టైంలో మా వైపే వస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్తూ అంటే మాకు దగ్గరలో ఉన్న ఇళ్ళ వాళ్ళకైతే చెప్తాను కానీ ఆ దూరంగా షాపుల వాళ్ళకి చెప్పలేం కదండి. సో ముక్కు అయితే మండిపోతుంది, కళ్ళు కూడా మండిపోతున్నాయి. నిన్న పాప నేను బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళడం కూడా పెద్ద మ్యాటర్ అనుకోవచ్చు, మ్యాటరేనండి. నేనైతే పనుల విషయంలో తప్పించి, అంటే పిల్లలు ట్యూషన్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, బ్యాంకు పనులు కానీ, రైతు బజార్ కానీ, లేకపోతే ఇంకేదైనా సరే పని పని అంటేనే బయటకు కదులుతా. ఇదో జబ్బండి. ఎందుకు నవ్వుతున్నానంటే ఇది ఓవర్కమ్ అవడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. కానీ అంత చిన్న పని చేసేసరికి ఎంత హాయిగా అనిపించిందో. బయటకు వెళ్ళటం అంటే నాకు ఇష్టమే, కానీ ఎలా మా వారి వెనకాల కూర్చోను, లేకపోతే మా నాన్న వెనకాల కూర్చోను, అలా చూడడం ఇష్టం. కానీ నా అంతటి నేను మనం డ్రైవ్ చేస్తే ఎట్లా చూస్తామండి, చుట్టూతా ఏం చూడడానికి ఉండదు కదా. ఎప్పుడైనా సరే నేను వెళ్ళాను అంటే పని మీదే వెళ్తాను తప్పించి సరదాగా అస్సలు లేదు. మా పాప ఎన్నోసార్లు దెబ్బలాడింది అనమాట. నేను నవ్వుతున్నానంటే నేను చాలా సఫర్ అయ్యానండి ఈ విషయంలో. కానీ నిన్న వెళ్ళి స్వీట్ ఇండియాకి వెళ్ళి, అంటే మాకు దగ్గరలోనే కాంప్లెక్స్ దగ్గర అనమాట. ఈ కాంప్లెక్స్కి కూడా నేను కొన్ని వందల సార్లు వెళ్ళుంటాను మా బాబుని తీసుకురావడానికి, దేబెట్టడానికి, నర్సరీ కోసం.
ఎన్నోసార్లు వెళ్ళుంటాను. కానీ బయట కూర్చొని తినేది కానీ, బయట కూర్చొని ఏమైనా తాగి వచ్చేది కానీ చాలా తక్కువ అండి. మా పాప అడిగిందని నిన్న సరదాగా వెళ్ళాము. బర్గర్ ఎంత బాగుందో, అండ్ పావు భాజీ నాకు చాలా చాలా ఇష్టం అండి. ఆ రెండు మనస్తృప్తిగా తిన్నాను. అది కూడా చేయకపోదును, నేను నాన్ వెజ్ మానేశాను కదా, మా పాప కూడా నాతో పాటు నాన్ వెజ్ తినకుండా ఉన్నదండి. సో తినకుండా ఉండాలని పట్టుపట్టి ఫస్ట్ టైం అండి ఇన్ని రోజులు. అంతకుముందు ఎప్పుడో ఉన్నదేమో కానీ ఈ మధ్యకాలంలో లేదు. ఎందుకంటే ప్రోటీన్ అవసరమని నేనే వాళ్ళకి ఎక్కువ అలవాటు చేశాను. నాన్ వెజ్ తినకుండా ఉండటం అన్నది కొంచెం కష్టమైందనమాట. ఆ కార్వింగ్స్ అయితే తగ్గాలని చెప్పేసి తనకి బయటికి తీసుకుని వెళ్తానన్నాను. కానీ వెళ్ళింది తన కోసమైనా ఉపయోగపడింది నాకండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. మనము 365 రోజులు ఇంట్లో వండుకొని వడ్డించుకొని పిల్లలకు పెట్టుకొని భర్తకు పెట్టుకొని మనం తింటూ ఉంటే కూరయ్యు చారయ్యు పప్పయ్యు ఉప్పయ్యు ఇది తక్కువ అది ఎక్కువ అలా అది కావాలి ఇది కావాలి ఇట్లా చెప్తూ ఉంటే తిన్నది తిన్నట్టుగా అనిపించేది కాదండి నాకు. నిజంగా చెప్తున్నాను, ఎవరు ఏమనుకుంటారో తెలియదు కానీ తింటున్నది తింటున్నట్లు అనిపించేది కాదు. అలా అనేసి వాళ్ళు తిన్న తర్వాత మనం తండాగా తినొచ్చు అంటే అలా తినబుద్ధి అవ్వదు, వాళ్ళతోనే తినాలి. ఏ ఒక్క పూట టైం దొరికినా వాళ్ళతోనే తినాలి. ఉదయం చూడండి బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి పెట్టేస్తాము, క్యారేజీలు పెట్టేస్తాము, స్నాక్స్ పెట్టేస్తాము, అంతా అయిపోయిన తర్వాత ఈయన మనం తింటాం, అవునా కదా? సో అలా తినేటప్పుడు ఆయనకి నీళ్ళు, ఆ టిఫిన్ తర్వాత కాఫీయో టీయో, లేకపోతే ఉప్పు తక్కువ ఉప్పు ఎక్కువ ఇలా తింటాం, కొద్దిగా గాబరాగా ఉంటుంది. మధ్యాహ్నం తిన్నప్పుడు కూడా వడ్డిస్తూనే తింటాం, లేదా క్యారేజ్కి వెళ్ళిపోతే సింగిల్గా తింటాం. లేదు రాత్రి అనుకోండి మళ్ళీ అంతే. అంటే ఏ పండగ వచ్చినా ఏమొచ్చినా వాళ్ళకి వడ్డించుకుంటూ మనం తినడంలో నాకైతే మెయిన్ నా గురించి చెప్తున్నాను, నాకు తిన్నట్లు ఉండదండి. ఎవరైనా నాకు వడ్డిస్తే తినడం ఇష్టం. అంటే వంట పని చేస్తాను, ఇంటి పనులు చేస్తాను, శుభ్రంగా వండుతాను. కానీ ఎవరైనా కొసరి కొసరి వడ్డిస్తే, కొసరి కొసరి తినమంటే నాకు చాలా ఇష్టం అండి. నిజంగా చాలా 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 ఇష్టం. ఇలా తలుచుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే అలా ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. మరి అలా ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులేనండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరి ఇంటికి వెళ్ళినా వెళ్తామండి, ఒక పూట వెళ్తాం, రెండు పూటలు వెళ్తాం, లేదా సంవత్సరంలో ఎన్ని రోజులు వెళ్తామండి. సో ఇలా అవ్వదు. మన పిల్లలు కొంచెం అంత మెచ్యూరిటీగా వచ్చారనుకోండి, వాళ్ళు కూడా ప్రజెంట్ అలా ఏం ఉండరు కదా. పెళ్లి కాకముందు ఏ పిల్లలు కూడా కొసరి కొసరి మమ్మీకి వడ్డించాలని లేకపోతే అలా ఏం ఉండదు. కానీ ఒక సర్టన్ ఏజ్ వచ్చాక మనకి ఎవరైనా పెడితే బాగుండు, మనల్ని ఇది తిను ఇది తిను ఇంకొంచెం తిని ఇంకొంచెం కావాలని అడిగితే బాగుండు. ఇది చాలా మీకు ఎలా అనిపిస్తుందో కానీ ఇది చాలా గ్రేట్ ఫీలింగ్ అండి. సర్లేండి, ఈ టాపిక్ ఏదో చెప్తూ ఎక్కడికో వెళ్ళిపోయింది. స్వీట్ ఇండియాకి వెళ్ళామండి. స్వీట్ ఇండియాలో తిన్న తర్వాత అక్కడ సెల్ఫ్ సర్వీసేనండి, ఎవరు వడ్డించలేదులేండి. కానీ అట్లా బయటికి వెళ్ళి కాసేపు తిని వచ్చిన తర్వాత ఎంత హాయిగా అనిపించిందో, ఎంత రిలీఫ్గా అనిపించిందో. ఈ మధ్యన చిన్న చిన్న పనులే చాలా హాయిగా అనిపిస్తున్నాయండి. యాక్చువల్గా అంత ఇంపాక్ట్ ఉంటుందని కూడా నేను అనుకోలేదు. అట్లనే నైట్ టైము 8 to 8:30 ఈ మధ్యన వాకింగ్ స్టార్ట్ చేసామండి. వాకింగ్ అంటే మరీ నడిచేస్తాం అనుకోకండి, మా రోడ్లోనే కొంచెం అలా ఆ చివరి నుండి ఈ చివరికి ఊసలు ఆడుకుంటూ నడుస్తాం అనమాట. నేను ఎట్లా కూర్చున్నానో మా వీధిలోనే ఊసలాడుకుంటూ నడుస్తాము. ఆ మాత్రం నడవటము, ఆ కాస్త ఈ కార్తీక మాసం అవటం వల్ల చల్లగా అనిపిస్తుందండి. సో ప్లెజెంట్గా ఉన్నది. వెన్నెల అంటారు కదా, కార్తీక మాసం వెన్నెల చాలా బాగుంటుందండి. ఆ చల్లదనం కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. వాటిలో అలా తిరుగుతూ ఉంటే ఎంత హాయిగా నిద్ర పడుతుందో అంటే స్లీప్ క్వాలిటీ పెరిగిందండి. స్లీప్ క్వాలిటీ పెరిగితే ఏమైద్దో తెలుసా మీకు? పీడకలలు కానీ, భయంగా అనిపించడం కానీ, నిద్రలో చాలామంది ఉలుకులకి పడతారండి. ఏమైనా టెన్షన్స్ ఉన్నాయనుకోండి పగలపూట, నైట్ టైం అవన్నీ కూడా గుర్తుకొస్తాయి. మీకు ఏమైనా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయనుకోండి వాటికి సంబంధించినవి వస్తాయి. అట్లనే ఉంటాయండి, చాలా ఉంటాయి. <laughs> ఏముంటాయంటే జోవియల్గా తీసి చెప్తున్నానని అనుకోకండి, కానీ విషయం మాత్రం చాలా ఎక్కువ. సో మీకు కనుక ఆరోగ్యం బాగుండాలి, హెల్తీగా ఉండాలి, ఇంకొంచెం బెటర్గా ఉండాలి అంటే ఫస్ట్ మీరు మీ స్లీప్ని, మీ నిద్రని మీరు చాలా చాలా అంటే చాలా క్వాలిటీ పెంచుకోవాలండి. దానికోసం మీరు వాకింగ్ చేయొచ్చు, గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయొచ్చు, గోరువెచ్చటి పాలు తాగొచ్చు పసుపు వేసుకొని. అండ్ ఫుడ్ చాలా తొందరగా అంటే 7 లోపే తినొచ్చు. దీనికి మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండాలి అలా అనుకుంటే హెల్త్ పోయేది మెయిన్ లేడీస్కేనండి. ఎందుకంటే డెలివరీలు అయిన తర్వాత కానీ, నెల నెల జరిగే మన బాడీలో మార్పుల వల్ల కానీ, అండ్ మన ఏజ్ పరంగా కానీ, మీకు అర్థమవుతుందా, లాస్ అవుతుండేది మనమే. కాబట్టి కొంచెం ఈ సిస్టమ్ని మార్చుకుంటూ వచ్చామనుకోండి మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. మనం ఆరోగ్యంగా ఉంటే వాళ్ళకి ఎంత ఉపయోగమో తెలియదు, కానీ మనం ఎవరికి బర్డెన్ కామండి. మనకి మనము బరువు కాము, మనం ఎవరికి బరువు కాము. ఖచ్చితంగా ఒక ఏజ్ వచ్చాక నిర్మోహమాటంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. దీనివల్ల మనం ఫ్యామిలీ వాళ్ళు లేకుండా తినేస్తున్నాము, బయటికి వెళ్ళి తింటున్నాము, ఏదో తప్పు కాదండి. అప్పుడప్పుడు అండ్ మనం చేసే ప్రతి పని కూడా మన ఫ్యామిలీకి మనకి మంచి జరిగేదే చెయ్యాలి తప్పించి ఇందులో చెడు ఏముంది చెప్పండి? మీకు అర్థమవుతుందండి? అండ్ ఈ బుక్ అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, బుక్స్ చదివే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ బుక్ తీసుకోండి. ధ్యేయం ఎంత బాగుంటుంది. ఈ బుక్ చదివాక మీకు పిల్లల విషయంలో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఇవన్నీ కూడా కొంచెం అంటే మనం ఏమైనా రాంగ్ చేస్తున్నాం ఇది కూడా తెలుస్తుంది. అంటే ఇందులో ఏమీ మనకి సూక్తులు అవి ఉండవండి. కాకపోతే టీనేజ్ పిల్లల్ని ఎంత బాగా పెంచాలి, టీనేజ్ పిల్లలతో ఎంత జాగ్రత్తగా ఉండాలి, పేరెంట్స్గా మనం ఏమైనా తప్పులు చేస్తే వాటిని ఎలా సరిదిద్దుకోవాలి, అండ్ ఒక పిల్లల్ని మంచి చెడు చెప్తూ పెంచుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారు, ప్రోత్సాహకరంగా పెంచితే ఎలా ఉంటారు, ప్రతిసారి విమర్శిస్తూ ఉంటే ఎలా పెరుగుతారు, తిడుతూ ఉంటే ఎలా పెరుగుతారు, పొగుడుతూ ఉంటే ఎలా పెరుగుతారు, డబ్బు అవసరానికి మించి ఇస్తే ఎలా ఉంటారు, డబ్బు అవసరానికి కూడా చాలకపోతే ఎలా ఉంటారు, ఒక మనిషిని ఫ్యామిలీలో అందరినీ ఎలా అర్థం చేసుకోవాలి, అండ్ పేరెంట్స్గా పిల్లలకి మనం ఇవ్వగలిగేదేంటి, ఆస్తులా లేకపోతే ఏంటి అనేది ఈ బుక్ చదివితే మాత్రం చాలా బాగుంటుందండి. ముందు ముందు ఈ బుక్ గురించి కూడా చెప్తాను. అంటే బుక్ అంతా మనం చెప్పాలంటే ఒక సంవత్సరం అయినా పడుతుంది. అందులో నా స్టైల్, ఎందుకంటే ఒక పారాగ్రాఫ్ చదివేసరికి నాకు 100 ఆలోచనలు వస్తాయి. సో బాగుంటుందండి పుస్తకం అయితే. ఇక్కడ ఈ బుక్ స్టార్టింగ్లో చెట్టును చూసి మనిషి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కాండాన్ని కత్తిరించినా పక్క నుంచి చిగురేస్తుంది, కానీ మనిషి చిన్న కష్టానికే బెంబేలు పడిపోతాడు. అలా పడకూడని శక్తి పిల్లలకి పెద్దలే ఇవ్వాలి. కానీ పెద్దలకే ఆ శక్తి అవగాహన లేకపోతే తన లక్ష్యాన్ని చేరుకోవడానికి మనిషి ఏం చేయాలో చెప్పే సామాజిక దర్పణమే ఈ ధ్యేయం. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లల్ని పెంచాలంటే మనం చాలా నేర్చుకోవాలండి. ముందు మనం నేర్చుకుంటేనే కదండి పిల్లలకి చెప్పగలం. అంటే పిల్లలు చెప్పింది చేయరండి, వాళ్ళు ఏం చూస్తారో అదే చేస్తారు. సో మనం ఎర్లీ మార్నింగ్ లేవాలి, మంచి ఫుడ్ తినాలి, అబద్ధాలు ఆడకూడదు, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, బెడ్రూమ్ సర్దుకోవాలి, పుస్తకాలు సర్దుకోవాలి, నీ పనులు నువ్వు చేసుకోవాలి, ఇలాంటివన్నీ వాళ్ళకి చెప్తే అర్థం కాదు. కానీ మీరు అవి చేస్తూ ఉన్నారనుకోండి, మీ వెనకాలే మిమ్మల్ని ఫాలో అయిపోతారండి. యాక్చువల్గా పిల్లలకి సంబంధించి హీరో హీరోయిన్స్ అమ్మా నాన్నేనండి. నిజంగా వాళ్ళు పుట్టగానే చూసేది మనల్నే కాబట్టి మనం ఏం చేస్తున్నాము, మన నడవడిక ఎలా ఉంది అన్నదాని మీదే మన పిల్లల ఫ్యూచరు, మానసిక స్థైర్యము, ధైర్యము అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఇంకా చాలా పని ఉందండి ఇంట్లో. మధ్యాహ్నంకి వంట చేయాలా, పౌర్ణమికి సంబంధించి అరేంజ్ చేసుకోవాలా, అండ్ కొంచెం పువ్వులన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ ఏరుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవాళకైతే వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. రేపు వీలైతే తప్పకుండా వీడియో పెడతాను. ఒక్కవేళ అవ్వలేదనుకోండి దయచేసి అర్థం చేసుకోండి, కానీ మ్యాక్సిమం అయితే వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను. అండ్ జ్యోత్స్న, కుండల్లో ఏం పెట్టాను అని అడుగుతున్నావు కదమ్మా, ఏమీ పెట్టలేదురా. నాకు అవన్నీ కూడా కలెక్షన్ అంటే చాలా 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 ఇష్టము. నాకు చిన్న చిన్న బొమ్మలన్నా, మంచి మంచి ముగ్గులన్నా, ముగ్గులు పెయింటింగ్ వేయటం అన్నా ఇలాంటివి చాలా ఇష్టం. చిన్నప్పుడు బొమ్మరిల్లు ఆటలు, ఇసుకలో గూళ్ళు కట్టుకునే ఆటలు, ఇలాంటివన్నీ కూడా బాగా ఇష్టంగా ఆడుకునేదాన్నమ్మా. ఇప్పుడైతే ఆడుకోవడానికి ఫ్రెండ్స్ లేరు, అంత ఇది లేదు. కాకపోతే కుమ్మరోళ్ళ దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా కొనుక్కున్నాను, అలా డెకరేట్ చేసుకున్నాను. అందులో మన అన్నపూర్ణాదేవిని పెట్టేటప్పుడు అయితే నవధాన్యాలు పెట్టుకోవచ్చు, లేదా జస్ట్ డెకరేషన్గా అలా ఉంచవచ్చు, లేదా వినాయకుడిని పెట్టుకునేటప్పుడు గరిక పెట్టుకోవచ్చు, డెకరేట్ చేసుకోవచ్చమ్మా. నువ్వు అడిగావని నేను ఏమీ అనుకోను. నువ్వు నాకు అట్లా మెసేజ్ చేస్తేనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఓకేనా అమ్మా? అండ్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నేను అందరి పేర్లు తీసుకోలేకపోవచ్చు, కానీ మీరందరూ కూడా నాకు చాలా ఆత్మీయులండి. నిజంగా నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే అది మీ అందరి వల్లే. ఎందుకంటే ఒక గంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి నేను చూస్తూ ఉంటానండి. నేను వాట్సాప్ కూడా అంత ఇదిగా చూడను, కానీ అంటే నేను ఒక వీడియో చేసేసి మీ ముందు ఉంచుతాను, కానీ మీరందరూ ఎవరో ఒకరు చూస్తూ నాకు కామెంట్ పెడుతూ ఉంటే నా గురించి ఒకరు ఆలోచిస్తున్నారు అంతే కదండి. మీ అందరి మనసులో నేనున్నాను. ఇది చాలా మంచి టానిక్ అండి. ఐరన్ టానిక్ కానీ, లేకపోతే కాల్షియం సప్లిమెంట్స్ కానీ, విటమిన్ సప్లిమెంట్స్ కానీ, లేకపోతే ఇంకేమంటారు, ఏ కెమికల్ ఏ మత్తు పదార్థం ఇవ్వనంత కిక్ మీ కామెంట్స్తో నాకు వస్తుందండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా కొత్త వాళ్ళ కోసమండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a good day. Bye అండి.